Audio Jungle.
Hi friends, అందరికీ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో అందరికీ గుడ్ మార్నింగ్. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మేమైతే. మార్నింగ్ ఉదయం 9 అవుతుంది. 9 కూడా కాలేదు, సో 8 అవుతుండొచ్చు. సో వీడియో మొత్తం చూపిస్తాను. మేమైతే వంటలు చేస్తాము ఇప్పుడైతే దేవునికి. సో మార్నింగ్ కదా, ఎక్కువ మంది అయితే లేరు ఇక్కడ. ఫస్ట్ అయితే రాళ్ళు అయితే పెట్టుకున్నాను నేనైతే. నేను మా మావయ్య అయితే కట్టెలు వేస్తున్నాను చూడండి. ఇక పొయ్యి రాళ్ళు పెట్టుకున్న తర్వాత నీళ్ళైతే జీలకరించుకోవాలి. నీళ్ళు జీలకరించుకొని ఇక బొట్లు పెట్టుకోవాలి. సో కట్టెలు లేనందుకు మా మావయ్య తీసుకొని వచ్చాడు కట్టెలు అయితే అక్కడక్కడ వెళ్ళి. సో అంతలోపు గుడి మొత్తం చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. సో అయినా కానీ వచ్చిండ్రు. మార్నింగ్ ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, మార్నింగ్ పూట అయితేనే తొందరగా చేసుకోవచ్చు అని చెప్పేసి అందరు మార్నింగే వస్తారు ఎక్కువ, చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళైతే. సో దూరం ఉన్న వాళ్ళైతే ఇంకా కొద్దిగా లేట్ అవుతుంది. సో గుడి మొత్తం చూసేయండి. ఇదైతే తేరు. సో ఈ తేరు అనేది సంవత్సరంకి ఒకసారి అయితే గుంజుతారు. అది జనవరిలో లేదంటే ఫిబ్రవరిలో. మార్చిలో అయితే మేము ఉగాది రోజు అయితే దేవుని అయితే చేస్తాం. సో బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మా మామయ్య అక్కడక్కడ వెళ్ళేసి వచ్చి కట్టెలు అయితే తీసుకొని వచ్చాడు. బొట్లు పెట్టుకొని ఇంకా అగరబత్తులు అయితే ముట్టిస్తున్నాను. మా పాప పట్టుకుంది చూడండి, ఆమె కూడా పెడతా అని చెప్పేసింది. సో అగరబత్తులు అయితే ముట్టిస్తున్నాను ఇక్కడ. సో ఇలాగే చేస్తామండి మేమైతే. మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇక అగరబత్తులు ముట్టించిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకోవాలి. ఈ పొయ్యి అనేది వెలిగించడం చాలా కష్టము, గాలి వస్తుంది, అంటుకోవడం లేదు. అందుకే ఎండు గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి తెచ్చేసి అంటి పెడుతున్నాము చూడండి. దానిపైన ఇంకా సన్నయి పుల్లలు అయితే వేస్తున్నాము. ఇక అంటుకుంది ఎలానో అలా, చాలాసేపు ట్రై చేసినాం. ఇంకా దానిపైనే కట్టెలు అయితే వేస్తున్నాం. సో అంటించిన తర్వాత ఫస్ట్ అయితే పప్పు వేస్తామండి. అదే దేవునికి నైవేద్యం చేస్తాం కదా, అది ఇక్కడైతే పెడుతున్నాను చూడండి నేనైతే.
సో ఈ పప్పు ఉడికేంత వరకు గుడి మొత్తం చూపిద్దామని చెప్పేసి మా మాయ చూస్తున్నాడు. ఎవరు లేరు కదా ఇంకా అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను స్టార్టింగ్ నుంచి. సో గుడి మొత్తం చూసేయండి ఒకసారి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇక్కడ టికెట్స్ తీసుకోవాలండి లోపలికి వెళ్ళాలన్నా, టెంకాయలు కొట్టడానికి లేదా గుండు చేయించుకోవాలన్నా కూడా టికెట్ తీయించుకొని వెళ్ళాలి. సో మేము ప్రతి సంవత్సరం ఇక్కడికైతే తప్పకుండా వస్తాము. ఇక్కడ వచ్చేసి టెంకాయలు కొట్టు స్థలం, ఇక్కడనే టెంకాయలు కొట్టాలి, లోపలికి అయితే అసలు తీసుకోనియరు. సో పూజలు కూడా చేస్తున్నారు ఇక్కడ బండ్లకి. కొత్త సంవత్సరం కదా, ఉగాది నుంచే స్టార్ట్ అవుతుంది అంటారు, అందుకే పూజ చేపిస్తున్నారు. సో గుడి లోపల కూడా చూపిస్తాను చూడండి, లోపలికి వెళ్దాం. సో భక్తులు ఎవరు లేరు అనుకోకండి, మేమైతే మార్నింగే తీస్తున్నాను. ఎండ అయితే ఇక ఎక్కువ రష్ ఉంటుందని చెప్పేసి మార్నింగ్ అయితే తీశాను రాగానే. సో ఇక్కడ చెట్టు, ఇది ఏమంటారు, స్తంభాల నాగదేవత, రావి చెట్టు, యాప చెట్టు రెండు ఉన్నాయి. ఇక ఇక్కడ ముడుపులు కూడా కడతారండి. మనం కోరుకొని ఏది ఏం కట్టినా కూడా నెరవేరుతాయి తప్పకుండా. నేనైతే ఫస్ట్ టైం మాకైతే పిల్లలు కాలేకుండే, సో అప్పుడైతే 101 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ ముడుపు కట్టిన తర్వాత అయితే మాకు పిల్లలు అయ్యిండ్రు. స్టార్టింగ్ 3-4 ఇయర్స్ పిల్లలు అయితే కాలేకుండ్రి. సో ఇక్కడ బాయ్ అండి ఇది చూడండి ఒకసారి. ఇక్కడ నీళ్ళు ప్రజెంట్ ఎక్కువ వాడరు, సో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను ఒకసారి. నాకు చూపించడానికి భయమైంది, లోతు ఎక్కువగా ఉంది, వాటర్ కూడా ఉన్నాయి కొన్ని. సో గుడికి నాలుగు వైపులా ఇట్లా దర్వాజాలు అనేవి ఉన్నాయి, అవతలకి పోవడానికి ఇవతలకి రావడానికి. సో గుడి చుట్టూ వంటలు అయితే చేస్తుంటారు. బయటికి వెళ్ళి చూపిస్తాను ఆగండి ఒకసారి. ఇటు పక్కన ఒకటి చూడండి, ఇటు నుంచి వెళ్ళి చూపిస్తాను. ఇదైతే బయట, మేము దాని లోపల నుంచి బయటికి వచ్చేసినాం. ఇంకా బయట ఇక్కడనే వంటలు చేసుకుంటారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. చుట్టూ ఉన్నారు. మేమైతే అక్కడ చెట్లు ఉన్నాయి, యాప చెట్లు అని చెప్పేసి అక్కడే ఉన్నాము. సో ప్లేస్ లేకుంటే ఇంకా చుట్టూ ఉంటారు, తర్వాత వస్తారు జనాలు అయితే.
సో వీడియో నచ్చితే అందరు తప్పకుండా లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక దర్వాజా, ఇదైతే క్లోజ్ చేసేసిండ్రు. చుట్టూ తిరిగి అయితే వచ్చేసాను. ఇక్కడ ముందు ఇది ఇక్కడనే మేమైతే కూర్చున్నది ఫస్ట్. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి గుడి మొత్తం తిప్పుకొని వచ్చి చూపిస్తున్నాను. ఇంకా మా అత్తమ్మ చింతపండు నానబెడుతుంది ఇక్కడ, అలాగే పప్పు వేసింది. ఇంకా నేనైతే పిండి అయితే కలుపుతున్నాను. మా పాప అయితే పడుకుంది. మా అమ్మాయి వాళ్ళు ఇక మా ఆయన అయితే తీసుకెళ్ళిండు, మేము వంట చేస్తున్నామని చెప్పేసి. పప్పు ఉడికిన తర్వాత దాన్ని రుబ్బుకోవాలి కదా, ఇక్కడ దీంతోటే రుబ్బుతారు. సో ఇలాచి అండ్ సొంటి సోపు మూడు ఉన్నాయి. దీని అయితే వాటర్ పోసి కడిగేస్తున్నాము. వేరే వాళ్ళు ఇక రుబ్బుకొని వెళ్ళారు. ఇక అయినా యాప పువ్వు అది ఇది పడుతుంది ఆకులు అని చెప్పేసి కడిగేసినాం మంచిగా. కడిగిన తర్వాత రుబ్బుతున్నాము. మాకు వేరే వాళ్ళు హెల్ప్ చేసిండ్రు, ఇక మేము కూడా వాళ్ళకైతే హెల్ప్ చేసినాం. అందుకే ఫాస్ట్గా అయితే అయిపోయింది పూర్ణం రుబ్బడం. సో ఈ గుండ్రాయితో రుద్దడం వల్ల చాలా మంచిది. ఇక అందరు ఇక్కడ మిక్సీ ఉంటుంది కానీ మిక్సీకి పట్టించరు ఎవరు, దీంతో రుబ్బుకుంటారు. సో ఇక్కడ మేమైతే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం, మాది అయిపోయింది. సో మా ఆయన వాళ్ళు ఉండొచ్చు కదా అనుకుంటారు, మా ఆయన వాళ్ళు ఉన్నారు కానీ మా పిల్లలని గుండు అంటారు కదా, గుండు చేయించుకోవడానికి తీసుకెళ్ళిండ్రు. సో పప్పు రుద్దడం అయిపోయింది. ఇక్కడ సాంబార్ పెట్టేసిన, ఒక దానిపైన వంకాయ పెట్టేసిన. ఇది కాగు చూడండి, కాగులో అన్నం అయితే అయిపోయింది. మా మావయ్య నేను వచ్చేసరికి చేసిండు. మా అత్తమ్మ వాళ్ళైతే గర్జలు అయితే వేస్తున్నారు ఇక్కడ. సో అయిపోయింది. వీటినైతే ఇక ఆయిల్లో ఫ్రై చేయాలి కదా, ఫ్రై కాదు దేవాలి. మేమైతే దేవడం అంటారు, మీరేమంటారు? సో వీళ్ళు మా చిన్నత్త వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు. వీళ్ళు రావడం వల్ల తొందరగా అయింది మాకైతే. సో చూడండి, వీటిని బచ్చాలు అంటారు, గర్జలు, పూర్ణం గర్జలు. సో అయిపోయింది వంటలన్నీ. ఈ గంట ఇవి మొత్తం ఏమేమి సామాన్ తీసుకోవాలనో దేవునికైతే తీసుకొని వెళ్తున్నాం మేమైతే గుడి లోపలికి. సో మా పిల్లలకైతే గుండ్లు చేయించుకొని వచ్చిండు మా ఆయన అయితే. ఇంకా లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇప్పుడైతే మంది ఎక్కువ వచ్చిండ్రు. సో లోపలైతే దేవుడు అయితే ఇలా ఉంటాడు.
సో చూడండి అందరు తప్పకుండా. ఇవి అంటారు కదా, ఏమంటారు, మేము ప్రతిసారి గంట కండ్ల నామాలు కూరమీసాలు అని అవి ఉంటాయి. అవి అయితే ఇస్తాం మేమైతే, దేవుడికి సమర్పిస్తాం. ఈ పాదాలండి, ఇక్కడ కాయిన్ పెట్టేసి ఏది మొక్కుకున్నా కానీ అదైతే తొందరగా ఫాస్ట్గా నెరవేరుతుంది 1 ఇయర్ లోపు అయితే. సో నేనైతే ఫస్ట్ టైం చేసిన. ఇక్కడ బయటికి వచ్చి టెంకాయలు అయితే కొట్టేసినాం. సో అయిపోయింది దర్శనం అయితే, బయటికి అయితే వస్తున్నాము. ఇక అక్కడ మా మామయ్య అయితే ఫోటో అయితే తీసుకున్నాడు. సేమ్ ఎలా ఉంటుందో లోపల ఆంజనేయ స్వామి అలానే ఉన్నది. ఫోటో అయితే తీసుకున్నాం. రేట్లు అయితే ఏమాత్రం అస్సలు తగ్గించలేదు. అలా అయిపోయిన తర్వాత ఇక్కడైతే వీటికి వచ్చేసి ఇక్కడ కూడా ఏదో పూజ జరిపిస్తారు చూడండి ఒకసారి. వీళ్ళైతే పాటలు అయితే పాడతారు. దీనికి కుండకైతే నామాలు పెట్టారు చూడండి. పూజ చేస్తున్నాడు మా మావయ్య. ఇక్కడ వీళ్ళు వచ్చేసి పాట పాడతారు, ఒకసారి వినిపిస్తాను చూడండి. టెంకాయ కొట్టిన తర్వాత ఇక పాట అయితే స్టార్ట్ చేస్తారు. గాలికి అయితే దీపం అయితే ఆరిపోయింది.
కొండవాస గోవింద గోవింద, గాలిగోపురం వాస గోవింద గోవింద, వడ్డికాసులవాడ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, రమారమణ గోవింద గోవింద, అడగడుగు దండాల గోవింద.
సో అంతా అయిపోయింది. వాళ్ళకైతే తినడానికి వేస్తున్నా నేనైతే. సో అక్కడ మా మామయ్య ఒక పొద్దు ఇడుస్తున్నాడు ఫాస్టింగ్. సో వీడియోని అయితే like, share and subscribe to my channel. Thank you so much. Bye friends అందరికీ.